మనం ఈరోజు మునగాకు కర్రీ చేసుకుంటున్నామండి. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నాను. మునగాకు టమాటాతో కలిపి చేస్తున్నాను. 2 పావుల నూనె పోసుకుంటున్నాను. నూనె వేడయింది. ఇప్పుడు ఆవాలు వేసుకుందాం. 2 ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను అంతే. నేను ఇంకా జీలకర్ర గిన్నె ఏం వేసుకుంటలేను, ఎందుకంటే పచ్చి పెసరపప్పు పోసుకున్నాను ఒక 2 చెంచాలు. అందుకనే పోపు కూడా ఎక్కువ వేరే ఏం వేసుకోలేదు, పప్పు వేస్తున్నాం కాబట్టి. పచ్చిమిరపకాయలు నేను దానికి సరిపడా తీసుకున్నాను. ఆకుకు కారం లేదు కాబట్టి కొంచెం ఎక్కువనే తీసుకున్నాను నేను పచ్చిమిరపకాయలు. ఈ కాయలు తెల్లగా ఉన్నాయి, కారం లేదు. పసుపు కొంచెం వేసుకున్నా, ఉప్పు సరిపడా, అన్నీ మంచిగా కలిసేటట్టు కలుపుకుందాము. మునగాకు ముందుగానే కడిగి పెట్టుకున్నాను నేను, వేసుకుంటున్నాను. అది కలుపుకుందాం ఒకసారి. ఆకు వేసినాం కదా, అంతా కలిసేటట్టు కలుపుకుందాం. మనకు వర్షాకాలం కదా, వర్షాలు పడ్డాయి, చల్లదనం ఉంటుంది కదా, అందుకని మునగాకు పురుగు వస్తుంది. చూసి తీసుకోవాలి. తీసుకొని దొడ్డు పుయిన వేసి కడిగి పెట్టుకోవాలి మంచిగా. ఇప్పుడు నేను టమాటా ఒక 2 టమాటాలు తీసుకొని తరుక్కొని వేసుకుంటున్నాను. టమాటా వేస్తే అది మునగాకు పసరు వాసన కూడా రాదు మనకు. మునగాకు అనేది తెలియదు. తోటకూర వేరే కూరలు గిన పచ్చకూరలు ఎలా ఉంటుందో ఈ కూర కూడా అట్లనే ఉంటుంది. కొంతమంది పిల్లలు గిన తినరు, ఇది వేరే ఉంటుందని వాసన. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మగ్గిపోయిందండి. ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. అంతా మంచిగా కలిసేటట్టు కలుపుకుందాం. నేనైతే నీళ్ళు గినైతే ఏమీ వేయలేదు, టమాటాలో ఉన్న వాటరే వాటికి సరిపోయింది. టమాటాల నీరు వస్తుంది కదా, అది సరిపోయింది. ఇంకా ధనియాల పొడి ఒక చెంచా వేసుకున్నాను. పచ్చి కొబ్బరి సగం కొబ్బరి కుడక ఉంటే మిక్సీ పట్టి వేసుకున్నాను పచ్చి కొబ్బరి. చాలా బాగుంటుంది మునగాకు పచ్చి కొబ్బరి. టమాటా వేస్తాం కాబట్టి పుల్ల పుల్లగా మంచిగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎంత తిననోళ్ళు కూడా తింటారు మునగాకు ఇట్లా వేస్తే. మూత పెట్టేసుకుందాం. ఉడికిపోయిందండి ఆల్రెడీ మునగాకు. కలుపుకుందాం. కలిపి ఇంకా దించేసుకోవడమే, ఇంకేం లేదు, అయ్యింది ఆల్రెడీ. దించేసి ఒక గిన్నెలకు తీసుకుంటున్నాండి, వేరే దాంట్లకు. అయ్యింది రెడీ మునగాకు. మునగాకు టమాటా పెసరపప్పు కర్రీ రెడీ. మీరు కూడా చేసుకొని తిని చూసి ఎలా ఉందో చూడండి. చూసిన తర్వాత నాకు చెప్పండి ఎట్లా ఉందనేది మునగాకు.